Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 3 ఎకరాల 17 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే విలేజ్ వచ్చేసి Latpalli village, Bijnepally mandal, Nagar Kurnool district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు వస్తుంది. షాద్నగర్ నుంచి 75 కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి 37 కిలోమీటర్లు, బిజినేపల్లి మండల్ నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఫ్రెండ్స్. ఇది క్రిస్టల్ క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మనకు రోడ్ వచ్చేసి మనకు village to village running road నుంచి జస్ట్ ఒక 100 నుంచి 200 మీటర్ల మధ్యలో ఉంటుంది. ఆ రోడ్డు కూడా జస్ట్ ఒక 10-15 ఫీట్ల రోడ్ ఉంటుంది. Red Soil ఇది 3 ఎకరాల 17 గుంటలు. ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 23 లక్షలు చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఫ్రెండ్స్, ఇది 23 లక్షలు అయితే ఫైనల్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మన కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేశాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా ఎవరైనా అమ్మాలనుకునే వాళ్ళు, సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీస్ని వీడియో, లొకేషను, మా పాస్బుక్లు కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మనకు వాట్సాప్లో షేర్ చేయండి. మనం మన ఛానల్ త్రూగా ప్రమోషన్ చేసి, అడ్వర్టైజ్మెంట్ చేసి, మన ఛానల్లో మీ వీడియో ప్రమోషన్ చేసి తొందరగా అమ్ముతాము. ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? టైంపాస్ కాల్స్ చేయకండి. Thank you, thank you for watching this video.